ఐదవ నాడు పొద్దుగూకింది. చీకటి పడింది. యథాప్రకారం కౌరవ పాండవులు విశ్రాంతి తీసుకుని మర్నాడు మళ్ళీ యుద్ధభూమికి వచ్చారు. అవే మకర క్రౌంచ వ్యూహాల్ని అమర్చారు. ముందు రోజులాగానే హోరాహోరీ పోరు ప్రారంభమైంది. భీముడు అగ్రగామి అయి వచ్చి ద్రోణుడి రథసారథిని అంతం చేశాడు. అప్పుడు ద్రోణుడు స్వయంగా ఒక చేత్తో పగ్గాలు పట్టి మరో చేత్తో విల్లందుకొని బ్రహ్మాండంగా పోరు సాగించి విధ్వంసం చేస్తున్నాడు. భీముడు దుర్యోధనుడు అతడి సోదరుల కోసం వెతుకుతున్నాడు. కానీ ఎక్కువ శ్రమ పడకుండా వారే వచ్చి అతన్ని చుట్టుముట్టారు. కౌరవ సోదరులు పెద్ద సంఖ్యలో ఒక్కసారిగా భీముణ్ణి ఎదుర్కొన్నారు. భయం అనేది ఎరుగని భీముడు ఒంటరిగా వారిని ఎదుర్కొనేందుకై సిద్ధంగా నిలిచాడు. కురువీరులు అతన్ని బందీ చేయాలని శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. భీముడు వారందరినీ ఒకేసారి అంతం చేయాలనే ఆలోచనలో ఉన్నాడు. యుద్ధం భయంకర రూపం దాల్చింది. భీముడికి తన రథం వేగం చాలినంత తృప్తిగా లేకపోవడంతో ఉండబట్టలేక గద పుచ్చుకొని రథం నుంచి ఒక్క దూకు దూకాడు. తన రథసారథితో, ఓ విశోక, నీ వచ్చే వరకు ఇక్కడే ఆగు, నీ పోయి వారందరినీ హతమార్చి వస్తాను అంటూ కౌరవుల వైపు పరిగెత్తాడు. దారి పొడుగున గుర్రాల్ని, రథసారథుల్ని, రథాల్ని నేల కూలుస్తూ కౌరవులు ఉన్న చోటుకి చేరాడు. భీముడి రథం కదలకుండా ఒకచోట నిలిచి ఉండడాన్ని దూరం నుంచి ధృష్టద్యుమ్నుడు పసిగట్టాడు. భీముడికి సాయపడేందుకై వెంటనే ముందుకు వచ్చాడు. కానీ అక్కడ అతడు లేకపోవడంతో నీరు కారుస్తూ రథసారథిని, ఓ విశోక, ప్రాణాధికుడైన భీముడు ఏమయ్యాడు అని ప్రశ్నించాడు. నిజంగా భీముడికేదో హాని జరిగిపోయిందని ధృష్టద్యుమ్నుడు ఊహించాడు. అప్పుడు విశోకుడు భీముడు శత్రువుల్ని చెండాడేందుకై గద తీసుకుని మరీ వెళ్ళాడనే విషయం చెప్పాడు. ధృష్టద్యుమ్నుడు తక్షణమే రథాన్ని శత్రు సైన్యం వైపు మళ్లించి భీమసేనుడి జాడ కనుక్కునేందుకు వెళ్ళాడు. అదే భీముడు వెళ్ళిన దారి అని తెలుసుకునేందుకు గుర్తుగా ఎటు చూసినా మృతుల కళేబరాలు, అవయవాలన్నీ చెల్లాచెదరై పడి ఉన్న ఏనుగులును. భీముణ్ణి శత్రువులంతా చుట్టుముట్టి రథం పైనుంచి పోరాడటం చూడగానే ధృష్టద్యుమ్నుడు అతన్ని వాటేసుకొని తీసుకుపోయి రథం ఎక్కించి పోనిస్తూ అతడి శరీరంలో దిగిన బాణాలన్నీ తీశాడు. అప్పుడు దుర్యోధనుడు భీమ ధృష్టద్యుమ్నులిద్దరినీ ఎదుర్కోమని సైనికుల్ని ఆజ్ఞాపించాడు. ఆ సమయంలో ద్రోణ ద్రుపదుల మధ్య పోరాటం సాగుతుంది. ద్రోణుడు ద్రుపదుని తీవ్రంగా గాయపరిచాడు. ధృష్టద్యుమ్నుడికి భీముడికి కూడా అంతటి అపార సైన్యంతో తలపడేందుకు ఆత్మవిశ్వాసం రవ్వంత సడలింది. అప్పుడు ధృష్టద్యుమ్నుడు ప్రమోహనమనే ఒక శక్తివంతమైన అస్త్రాన్ని ప్రయోగించి శత్రువుల్ని మూర్ఛిల్ల చేశాడు. ద్రోణుడది చూసి తక్షణమే మరింత శక్తివంతమైన అస్త్రంతో వారిని మూర్ఛ నుంచి తేర్చాడు.
అదే సమయంలో అభిమన్యుడు భీముడికి సాయమై వచ్చి తమ పక్షాన్ని బలపరిచేందుకై చేరాడు. దాంతో భీముడికి ధైర్యం వచ్చింది. మళ్ళీ కొత్త శక్తి పుంజుకుని శత్రువులతో తలపడేందుకు సిద్ధమయ్యాడు. అభిమన్యుడి రథమే శరణ్యమైంది. భీమ దుర్యోధనులిద్దరూ ముఖాముఖి ఎదురయ్యారు. మామూలు ధోరణిలో పరస్పరం దుర్భాషలాడుకున్నారు. బ్రహ్మాండంగా బాణయుద్ధం ప్రారంభమైంది. ఆఖరికి దుర్యోధనుడు మూర్ఛిల్లి రథం మీదే ఒదిగిపోయాడు. జయద్రథుడు అతన్ని యుద్ధక్షేత్రం నుంచి తప్పించి తీసుకెళ్లాడు. అంతటితో నాటి యుద్ధానికి విరామం. ధర్మరాజు ఆనాడు తమ పక్షం ప్రదర్శించిన బలపరాక్రమాలకి ముగ్ధుడయ్యాడు. దుర్యోధనుడి శరీరమంతా గాయపడింది. విపరీతంగా బాధపడుతూనే భీష్ముడి దగ్గరికి వెళ్ళి వినయంగా ప్రణమిల్లి ఆనాడు జరిగిందంతా ఏకరువు పెట్టాడు. ముఖ్యంగా వ్యక్తిగతమైన అతడి ఓటమి అతన్ని అమితంగా వేధించింది. దాంతో నువ్వు ఆ పాండవులందరినీ తక్షణమే హతమార్చాలి, వాళ్ళు పోతే గాని నాకు శాంతి లేదు అని ఎంతో అక్కసుపడ్డాడు. భీష్ముడు అతన్ని ఓదారుస్తూ, ఓ దుర్యోధన, ఎందుకంత త్వరగా అధైర్యపడిపోతావు? మేమంతా లేమా? ద్రోణుడు, శల్యుడు, శకుని, కృప, అశ్వత్థామ, ఇంకా ఎంతోమంది హేమాహేమీలున్నారే. వారంతా ప్రాణాలొడ్డి పోరాడేందుకై సంసిద్ధులై ఉండగా అనవసరంగా నీకెందుకంతగా కంగారు చెప్పు? మేమంతా శక్తివంచన లేకుండా పోరాడుతున్నాం కాబట్టి అధైర్యం వీడు. యుద్ధంలో జయాపజయాలు సహజం. ఏవో ఎగుడు దిగుళ్ళు క్రింది మీదులైనంత మాత్రాన మన ధైర్యాన్ని వదిలిపెట్టకూడదు అంటూ సముదాయించాడు.